Welcome to Mega9 TV. నేను మీ జనని. సంక్రాంతి సీజన్ అయిపోయింది, సమ్మర్ సీజన్ రాబోతుంది. అయితే ఈ సమ్మర్లో క్రేజీ సినిమాలు వస్తాయని సినీ అభిమానులు ఎదురుచూస్తుంటే భారీ చిత్రాలు పోస్ట్ పోన్ అవుతున్నాయని, సమ్మర్ అంతా చప్పగా ఉండబోతుందని టాక్ వినిపిస్తోంది. సమ్మర్ తర్వాత వచ్చేది దసరా సీజన్. ఈ సీజన్ కు ఇప్పటి నుంచే పోటీ పెరుగుతోంది. అయితే దసరా సీజన్లో గట్టి పోటీ ఇచ్చేందుకు రాజాసాబ్ రాబోతున్నాడని, అదే జరిగితే బాలయ్య తేజ్లకు టెన్షనే అని ప్రచారం జరుగుతోంది. వీళ్లే కాకుండా దసరాకి వచ్చేందుకు ఇంకా కొంతమంది ట్రై చేస్తున్నారని టాక్. ఇంతకీ దసరా సీజన్ కు వచ్చేది ఎవరెవరు? Prabhas నటిస్తున్న మూవీ the Raja Saab. ఈ సినిమాని మారుతి తెరకెక్కిస్తున్నారు. హర్రర్ కామెడీ జానర్లో రూపొందుతున్న ఈ మూవీని పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ సంస్థ అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తోంది. ఏప్రిల్ 10న రావాల్సిన రాజాసాబ్ వాయిదా పడిందని ప్రకటించకపోయినా పోస్ట్ పోన్ అనేది మాత్రం వాస్తవం. మరి ఎప్పుడు రాజాసాబ్ వస్తాడంటే దసరాకి వచ్చేందుకు రెడీ అవుతున్నాడనేది ఇండస్ట్రీ ఇన్సైడ్ న్యూస్. ప్రస్తుతం గ్రాఫిక్స్ వర్క్ జరుగుతోంది. షూటింగ్ ఆలస్యం అవ్వడం, గ్రాఫిక్స్ వర్క్ ఎక్కువ ఉండడం కారణంగా సమ్మర్లో రావడం లేదు. రిలీజ్ డేట్ ఎప్పుడు అనేది త్వరలోనే అనౌన్స్ చేయనున్నారు. మరి దసరాకి ఇంకా వచ్చేది ఎవరంటే బాలయ్య అఖండ మూవీకి సీక్వెల్ అఖండ తాండవం షూటింగ్ జరుపుకుంటోంది. వరుస విజయాలతో దూసుకెళ్తున్న బాలయ్య అఖండ సీక్వెల్ తో సంచలన విజయం సాధించడం ఖాయమని ఇప్పటి నుంచి పాజిటివ్ టాక్ వినిపిస్తోంది. ఈ మూవీని దసరాకి రిలీజ్ చేస్తున్నారు. సెప్టెంబర్ 25న అఖండ 2 రిలీజ్ అని డేట్ కూడా అనౌన్స్ చేశారు. అలాగే సాయి దుర్గా తేజ్ నటిస్తున్న మూవీ సంబరాల ఏటిగట్టు, నూతన దర్శకుడు రోహిత్ తెరకెక్కిస్తున్న సంబరాల ఏటిగట్టు కూడా సెప్టెంబర్ 25న వస్తోంది. అలాగే రిషబ్ శెట్టి కాంతారా ప్రీక్వెల్ అక్టోబర్ 2న రిలీజ్ చేయనున్నట్లుగా ప్రకటించారు. అలాగే చరణ్ బుచ్చిబాబు మూవీ కూడా దసరాకి రిలీజ్ చేయాలనే ప్లాన్ జరుగుతోందని టాక్. ప్రస్తుతం ఉన్న సమాచారం ప్రకారం దసరాకు ప్రభాస్, బాలయ్య, సాయి దుర్గా తేజ్, చరణ్, రిషబ్ శెట్టి సినిమాలు రావాలి అనుకుంటున్నాయి. వీటిలో 1-2 తప్పుకున్నా మిగిలిన సినిమాలు పోటీ తప్పలేదు. మరి ఏం జరగనుందో చూడాలి.